ఇక వేరే పని పోకుండా ఇది ఇది ఒకటే మనం ఇక చేసుకోవడం,
మీకు? వేరే పని పోకుండా ఇది చేసుకుంటే మంచిగా ఉంటుందా?
ఎవరి మీద ఆధారపడకపోవడం, మన పని ఏదో మనం చేసుకుని మనం ఇంటికాడ ఉండడం,
డైరీ చేసుకోవడం వల్ల మంచిగానే ఉంది, వేరే కాడికి ఏడికి పనికి పోకుండా అంటూ
నా ఎవరి చేతి కింద పోకుండా, పైసల ఇబ్బంది కాకుండా మన పని ఏదో మన పని అంతే.
మన పని మనం చేసుకున్నట్టు ఉంటుంది అన్నట్టు.
నా పేరు నల్లవెల్లి స్వామి, నారాయణపురం మండలం, లచ్చమ్మగూడెం గ్రామం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నేను రెండు సంవత్సరాల నుంచి డైరీ నిర్వహిస్తున్నాను. ఇంతకుముందుకు ప్లంబింగ్ వర్క్ చేసేది, అది బంద్ చేసి ఈ డైరీకి డైరీ ఫీల్డ్కి రావడం జరిగింది. ఇందులో ఎవరి మీద ఆధారపడకుండా నేను మా ఫ్యామిలీ కలిసి చేసుకుంటున్నాం. ఇందులో ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. స్టార్టింగ్లో రెండు తెచ్చుకున్న తర్వాతకు పెంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఎనిమిది ఆవుల వరకు చేస్తున్నాను. ఇందులో లాభాలు బాగానే ఉన్నాయి. చేసుకుంటే కష్టపడి చేసుకుంటే ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడనే ఉండి చేసుకుంటే మంచిగానే ఉంటుంది.
నమస్తే, మీరు చూస్తున్నది మనరైతు తెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు నల్లవెల్లి స్వామి గారి డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో, ఎన్ని ఆవులు ఉన్నాయో, ఎట్లెట్లా చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. గ్రామం లచ్చమ్మగూడెం, మండలం నారాయణపురం, జిల్లా యాదాద్రి భువనగిరి. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎప్పటి నుంచి చేస్తారు డైరీ?
నమస్తే. నేను చేయబట్టి టూ ఇయర్స్ అవుతుంది అన్న.
Two years. అంతకుముందుకు ఏం చేసిరు?
ప్లంబర్ అన్న.
ప్లంబర్ పని. ప్లంబర్ పని చేసి డైరీలోకి రావాలని వచ్చిరా?
అంటే మా మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు అప్పటి నుంచి అన్న బర్రెలు ఉండేవి, వ్యవసాయం చేసేది మా వాళ్ళు. నేను సిటీకి పోయి ప్లంబింగ్ చేసి నేర్చుకొని ఇక్కడ వచ్చి ప్లంబరీ ప్లంబింగే చేసేది. ఇక్కడ చౌటుపల్లి మాల్ ఇటు సైడ్ మొత్తం చేసేది.
ఇక్కడ చేసి నేర్చుకొని వచ్చి నేర్చుకొని వచ్చి ఆవులు పెట్టిరు కదా, బంద్ చేసి ఇది పెట్టాలనుకురా?
అంటే ఆ పనిలో కొంత లేబర్ దొరకపోవడం, పని కూడా సరిగ్గా దొరకపోవడం, ఇక్కడ కొంచెం మా వాళ్ళకు కూడా వ్యవసాయంలో చేయి దగ్గర ఒక్కరినే నేను చే చేదోడు వాదోడుగా ఉండాలనేసి ఇక్కడనే ఆవులు తెచ్చుకొని సెటిల్ అయిపోయాను మ్యారేజ్ కాగానే.
మ్యారేజ్ కాగానే ఆవులు పెట్టుకొని ఇక్కడనే ఉండాలనుకొని ఆవులు పెట్టుకోరు. మీరు ఏమేమి పంటలు పండిస్తారు?
పత్తి వేస్తాం, వరిచేను వేస్తాం, ఇంకంతే.
గొర్రెలు గిన ఉన్నాయి.
గొర్రెలు ఉన్నాయి, మా నాన్న వాళ్ళు పోతారు. గొర్రెలు ఉన్నాయి, బర్రె ఉంది.
దానితో పాటు ఆవులు.
నేను మా భార్య ఆవులు చూస్తాం. మా అమ్మ మా అమ్మ కూడా వ్యవసాయం పని, మా అమ్మ మా నాన్న, మా నాన్న గొర్రెల కాడికి పోతాడు. నలుగురు
వ్యవసాయంతో పాటు గొర్రెలతో పాటు ఆవులు గిన అన్నీ చేసుకుంటారు.
అన్నీ ఉంటాయి.
ఎన్ని ఆవులు ఉన్నాయి మీకు?
మాకు ఇప్పుడు ప్రజెంటు ఎనిమిది ఆవులు ఉన్నాయి, ఒక బర్రె ఉంది.
ఎనిమిది ఆవులు, ఒక బర్రె. ఈ ఎనిమిది ఒకటే సార్ తెచ్చుకురా?
ఏం లే అన్న, అప్పుడప్పుడు ఫస్ట్ రెండు తెచ్చినాం, తర్వాత ఒక రెండు తెచ్చినాం, తర్వాత కొన్ని కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వచ్చాం.
ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ తెచ్చుకోరు. ఒక్కొక్కటి ఎంతకు తెచ్చిర్రు?
ఒకటి లక్ష రూపాయలకు, ఒకటి యాభై వేలకి. స్టార్టింగ్వి చిన్నవి అప్పుడు యాభై వేలకు ఒకటి, రెండు కలిపి ఒక లక్ష యాభై వేలకు రెండు. వాటి ధరను బట్టి తెచ్చుకున్నాం.
ధరను బట్టి ఒక దానికి దాన్ని బట్టి ఎంత ఇస్తున్నాయి పాలు?
ఈ ఆవు పూటకు నాలుగు లీటర్లు దాకా ఇస్తాను. ఇది అరవై వేలకు తీసుకొచ్చినాం. అది అది కూడా ఒక అంగడి పోయి తీసుకొచ్చినాము. అది ఆరు ఏడు దాకా ఇచ్చేదన్న పూటకి. గిరి క్రాస్ ఆవు, గిరి క్రాస్ అన్న.
ఆరు ఏడు దాకా. అది జెర్సీనా? గిరి క్రాస్.
ఇది జెర్సీ. ఇది స్టార్టింగ్లో తీసుకొచ్చినాం. తర్వాతకి ఇది దీని పక్కన ఆవు రెండు మూడు అరవై వేల ఆవు మూడు కలిపి ఒకసారి తీసుకొచ్చినాం రాజమండ్రి దగ్గరికి వెళ్ళి.
రాజమండ్రిలో తీసుకొచ్చినారు.
వీడి మూడింటికి కలిపి మూడు లక్షలు అయింది.
లక్ష కోట.
అంటే ఇది లక్ష, ఈ రెండింటికి కలిపి రెండు రెండు లక్షల ఇరవై వేలు దాకా అయింది, ముప్పై వేలు దాకా అయింది రెండింటికి. దానికి అరవై వేలు మితంగా ఖర్చులు, ఆటో కిరాయిలు, ఛార్జీలు. తర్వాతకి ఇది తెచ్చినాం. ఇది స్టార్టింగ్లో తెచ్చిన అక్కడ అది ఇది రెండు స్టార్ట్ ఫస్ట్ తెచ్చింది.
దాంతోపాటు ఇది తెచ్చిర్రు. ఎంత ఇస్తుంది ఇది?
ఇది పూటకు పది లీటర్ దాకా ఇస్తాను.
దీనికి ఎంత పెట్టిర్రు? పూటకు పది ఇస్తుంది అంటే
రెండు కలిపి రెండు లక్ష నలభై వేలకు తెచ్చినాం.
లక్ష నలభై వేలు వేస్తే పూటకు పది ఇస్తుంది ఇది.
ఇది మా పూటకి ఎనిమిది లీటర్ దాకా ఇస్తాను. దీని ఏమంటే ఇంకోటి తెస్తే అది జర ప్రాబ్లం అయితే దాన్ని అమ్మేసినాం. పాలు తక్కువ ఇవ్వకపోవడం, తక్కువ ఇవ్వడం, మేత మేయకపోవడం, అది అది కొంచెం చిన్నగా ఉండేది ఆవు. రెండు కలిపి లక్ష రూపాయలు తెచ్చినాం, దాన్ని అమ్మేసినాం. అది కొంచెం కలిసి రాలేదు ఆవు.
రెండు కలిసి లక్ష రూపాయలు తెస్తే అది కలిసి రాలేదని అమ్మేసిర్రు ఇది.
ఇది ఉంచుకున్నాము. ఇట్లా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సూడితోటి ఉంది. వన్ మంత్ అవుతుంది పాలు ఎండిపోయి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అన్న.
One and half year. ఇప్పుడు మీరు ఆవులు తేవాలన్నప్పుడు పాలిస్తే అని ఎట్లా గుర్తించి తెస్తావు?
కింద నరాలు ఉంటాయి, ఆ రొమ్ము పొదుగు ఆవును చూసి గుర్తుపడతాం.
ఆవును చూసి గుర్తుపడతావు. పాలు పొదుగును చూసే గుర్తుపడతావా, ఇంకేదైనా ఉంటుందా గుర్తుపట్టాలంటే?
పొదుగును చూసి నరాలు, ఆవును కండిషన్ బట్టి ఆవు హెల్తీగా ఉందా లేదా చూస్తే మనకు తెలుస్తుంది కదా.
మీరు తెచ్చిన ఏమైనా అనుకున్నంత ఇచ్చినాయి అక్కడ చెప్పినంత?
ఇచ్చినాయి అన్న. మన మెయింటెనెన్స్ ఉంటే ఇస్తాయి.
మన మెయింటెనెన్స్ మన మెయింటెనెన్స్ మంచిగా ఉంటే వాళ్ళు చెప్పినంత ఇస్తాయి.
వాళ్ళు చెప్పినంత అంటే ఓ లీటర్ అటు ఇటు. మన వాతావరణం కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి మా సైడ్, కొంచెం ఎండలు ఎక్కువ, గడ్డి కూడా సరిగా జర టేస్ట్గా ఉండకపోవడం అట్లా.
ఇప్పుడు దూడలు సాకుతురా మీరు?
దూడలు అంటే ఎక్కువ బతకలేదు. ఉన్న కాడికి మూడు మూడు నాలుగు ఉన్నాయి. నాలుగు హెల్తీగా ఉంటే బ బతికితే సాకుతాం.
ఇప్పటి వరకు దూడలు మీ దాంట్లో పెద్దగా అయినా ఏం లేవు.
వాటికి ఉన్నది ఒకటి దూడ ఉంది, గిరి గిరి దూడ అని ఒకటి ముందర ఉంది. అది అది మంచిగా హెల్తీగానే ఉంది, అది దాన్ని సాకుతున్నాం.
అదొకటే పెద్దగా అయింది. రెండు సంవత్సరాలు కలిసి పెద్దగా అయ్యి ఏం లేవు.
ఆహా, ఆవులు అయినాయి ఏవి లేవు.
దూడలేం పెద్దగా కాలే మీ షెడ్ల.
పెద్ద అంటే వీటి దూడలు తెచ్చినప్పుడు ఇవి అన్నీ ఒక్కొక్క ఈత అయినాయి నాయన. ముందల స్టార్టింగ్లో తెచ్చిన ఒకటి మూడో ఈత ఇప్పుడు ఈడ ఈనడం. అన్నీ స్టార్టింగ్ ఈతలే. దీని కూడా ఇగో ఇక్కడనే ఉంది. ఇది రెండో ఈత ఈడికి రాగానే ఈనడం. కట్టడానికి జర టైం పట్టింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే పూటకు ఇరవై లీటర్లు అవుతున్నాయి.
పూటకు ఇరవై లీటర్లు. ఒకటొకటి ఎంత ఇస్తుంది మీది?
ఒకటి పది లీటర్లు ఇచ్చేది. కొంచెం ఇప్పుడు ఎండలు ముదిరినాయి కదా, తక్కువైనాయి, ఎదకొచ్చి తక్కువైనాయి.
అన్నీ ఇస్తాయా?
అన్నీ ఇవ్వను, ఐదే ఇస్తున్నాయి.
ఐదే ఇస్తున్నాయి. ఎంత అవుతున్నాయి పూటకు?
ఇరవై.
పూటకు ఇరవై. రోజుకు?
రోజుకు నలభై లీటర్లు అవుతాయి.
రోజుకు నలభై లీటర్లు. ఎంత ఉంది పాలు రేటు?
మినిమం అయితే ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలు లీటర్ అట్లా అవుతుంది.
పది రూపాయలు లీటర్.
వాటిని బట్టే కట్టిస్తారు.
రేటుని బట్టి ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. ఇప్పుడు దానా ఏమి ఇస్తారు?
దాన పత్తి చెక్క, మక్క పిట్టు, మక్క దాన, కందిపొట్టు.
కందిపొట్టు. పాలు బాగా ఇవ్వాలంటే అవే ఇవ్వాలా?
అవంటే అప్పటి నుంచి అయినా అవే తెచ్చి వాడుతున్నాం. మా వాటికి అలవాటు కదా, ఎక్కడనైనా అవే పెడతారు. అక్కడ వాళ్ళు సాధ సాధినప్పటి నుంచి అయినా అవే పెడతారు కదా, దాన్నే కంటిన్యూ చేస్తున్నాను.
మీరు అదే పెడుతున్నారు ఎప్పుడు.
ఇక సపరేట్గా అంటే ఏం దొరకవు కదా.
దానా రోజు ఎన్ని కిలోలు వాడతారు ఒక్కొక్క దానికి?
నాలుగు కిలోల వరకు పెడతాం మనం పూటకి.
ఒక్కొక్క దానికి నాలుగు కిలోలు. అన్నిటికి ఒకటే తీరు పెడతారా?
అన్నిటికంటే పాలు ఇచ్చే దాన్ని బట్టి పెడతాం. హెవీగా పాలు ఇచ్చేది ఐదు కిలోల వరకు పెడతాం. జర తక్కువ ఇస్తే తక్కువ పెడతాం, మూడు కిలోలు మూడు కిలో అట్లా తగ్గిస్తాం.
తక్కువ ఇస్తే తక్కువ, పాలను బట్టి ఇంత ఎక్కువ తక్కువ. అన్నీ మిక్సింగ్ చేసి చేస్తారా దానా?
అన్నీ మిక్సింగ్ చేసి నానబెడతాం. ఉదయం ఉదయానికి సాయంత్రానికి నానబెడతాం. సాయంత్రానికి ఉదయం నానబెడతాం, ఉదయానికి మళ్ళీ సాయంత్రం నానబెట్టి పెడతాం. రీసెంట్గా ఒక టెన్ డేస్ అవుతుంది లిక్విడ్ దానా అని కొత్తగా వచ్చింది మా సైడ్. ఇంతకుముందుకు ఎప్పుడు వాడలేదు. దాన్ని చూద్దామని తీసుకున్నాం.
లిక్విడ్ దానా అంటే అలాగే కలుపుతారా, కుర్తిలాగా తీసుకొస్తారా?
అది మూడు కిలోలకి మూడు కిలోల మూడు లీటర్ల నీళ్ళు కలిపేసి పెట్టేస్తాం. అది పెట్టినాక మళ్ళీ ఇది కూడా పెడతాం. పత్తి చెక్క ఇవి కూడా వాడతాం.
అలానే కలుపుతారా?
పక్కకు పెడతాం సపరేట్గా. అది పెట్టిన తర్వాత ఇది పెడతాం.
మరి పాలు బాగా ఇస్తున్నాయి అది పెడితే ఎక్కువ అయినాయా?
ఎక్కువ అంటే ఇక జర ఎక్కువనే అయినాయి.
ఇప్పుడు ఇవి ఎన్ని రోజులకు కడతాయి? ఎన్ని రోజులు పాలిస్తాయి?
ఇవి ఈనేదాకా పాలిస్తూనే ఉంటాయి.
ఈయన దాకా పాలిస్తూనే ఉంటాయి. అంటే
ఈనేదాకా అంటే మనమే బంద్ చేసుకోవాలి మూడు నెలల ముందల.
మూడు నెలల ముందల. ఎన్ని రోజులకు కడతాయి ఈయన తర్వాత?
మూడు నెలల పదిహేను రోజుల నుంచి ఏదో వస్తూనే ఉంటాయి ఇక. మూడు నెలల పదిహేను పదిహేను రోజుల నుంచి మూడు నెలల నాలుగు నెలల మూడు నెలల మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో ఏదో వస్తాయి స్టార్టింగ్ నుంచి. మళ్ళీ ఇరవై రోజులకు ఇరవై రోజులకు వస్తూనే ఉంటాయి ఏదో కట్టకపోతే.
కట్టకపోతే కడితే రావు.
కట్టిన తర్వాత కడితే రావు ఇక.
ఎట్లా మరి కోడేనా చెమనేపిస్తారా?
సేమనే అన్న
మరి చెమనేపిస్తే ఒకటేసారి నిలుస్తుందా?
ఒక్కొక్క ఒక్కొక్కసారి నిలుస్తుంది. కొన్నిటికి వాటి లోపల ప్రాబ్లం ఏమైనా ఉంటే ఒక నాలుగైదు సార్లు వేయడం జరుగుతుంది.
నాలుగైదు సార్లు ఇచ్చినా మరి నిలుస్తున్నాయి అన్నీ.
వాటి ప్రాబ్లం బట్టి ట్రీట్మెంట్ ఇప్పించి ఇంజక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు అన్నీ ఒకసారి తెచ్చుకోలేదు, ఒక్కొక్కటి అన్నారు కదా. ఎన్ని ఫస్ట్ ఈ షెడ్ వేసుకొని తెచ్చిరా, ఎట్లా చేసిరు?
ఫస్ట్ మాకు చిన్న గుడిసె ఉండే ఇక్కడ ముందల, దాన్ని నేను అప్పుడు ప్లంబర్ పోయేది, మా అమ్మమ్మ నాన్న చేసేది, మా వారింటి దగ్గరనే ఉండేది. ఇక రెండు ఆవులే కదా వాళ్ళు చేసుకుంటే, అప్పుడు గొర్రెలు కూడా ఏం లేకుండే. చిన్న చిన్నగా ఓ బోర్ వేసి ఆ రెండు ఆవుల దంటకి ఇంకా రెండు తెచ్చుకొని ఉంటే అయిపోతుంది అనేసి తెచ్చుకున్నాం. ఇక ఫస్ట్ ఈ షెడ్ వేసినాం, చిన్న షెడ్ వేసినాం. ఈ వాన వస్తే కొంచెం ఇబ్బంది కావడం అట్లా ఉంటే ఇక దాన్ని పెద్ద పెంచుకుంటే ఇంకా ఆవులు కూడా పెంచుకుంటే తర్వాత ఇబ్బంది అవుతుంది అనేసి తర్వాత పెద్ద షెడ్ వేసుకున్నాం.
ఎంత అయింది చిన్న షెడ్కి? ఎంత అయింది?
చిన్నదానికి డెబ్బై వేలు దాకా అయిందన్న.
డెబ్బై వేలు. అంటే ఇది సరిపోతలేదని మళ్ళీ పెద్దది వేసినావు.
ఇక ఇట్లనే వ్యవసాయం సామాను దాన ఆవులు దూ దూళ్ళను కూడా కట్టేస్తే బెసన్లికి రారు, ఇంకా రాకపోవడం, వాన పడితే మొత్తం చల్ల రావడం, కొంచెం బురద బురద అవడం, జర ఇబ్బంది అయ్యేది బాగా. మళ్ళీ ఆవులు పెంచినా కానీ మళ్ళీ తర్వాత ఎట్లా ఇబ్బంది ఉంటుంది, ఒకసారి పెద్ద షెడ్ వేసుకుంటే అయిపోతుంది అనేసి షెడ్ వేసుకున్నాం.
స్టెప్ బై స్టెప్ తెచ్చుకుంటే ఇంకా పెంచుదామన్న ప్లానింగ్ కూడా. ఈ పెద్ద షెడ్కి ఎంత అయింది?
దీనికి లక్ష యాభై వేలు దాకా అయిందన్న.
లక్ష యాభై వేలు. ఇంకా ఇదంతా చేయించలే.
ఇది ఏమి వేపియలే అన్న, కొంచెం ఒక్కసారి అంటే రావు కదా, చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ ఒక ఆరు నెలల తర్వాత ఇంకో రెండు నెలల తర్వాత బెడ్ వేపిద్దామని చేసినాం. తర్వాత గాడీలు అట్లా
గాడి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నావు, ఒకటొకటి ఆవులు పెంచుకుంటూ షెడ్ పెంచుకుంటూ.
ఫస్ట్ బోర్ లేకుండే ఫస్ట్ రెండు ఆవులు తెచ్చినాం, తర్వాత బోర్ వేసుకున్నాం, చిన్న చిన్నగా చిన్న చిన్న.
ఇప్పుడు మేత ఏమేమి ఇస్తారు?
ఇప్పుడు హీరామని రే bullet Napier, four G bullet Napier, red Napier,
ఎన్ని రకాలు?
మూడు రకాలు అన్న.
మూడు రకాల గడ్డి ఇస్తారు. అంటే మూడు రకాలు కలిపి మిక్స్ చేసి ఇస్తావా?
మూడు రకాలు వరిగడ్డి.
వరిగడ్డి అంటే మిక్స్ చేసేస్తావా డైరెక్ట్గా?
అంటే ఇవి నాటడం అనే కర్రలు, అది పచ్చిగడ్డి మొత్తం కలిపి నాటేసినాము. అది రావడం కటింగ్ చేసి డైరెక్ట్ వేస్తూనే ఉంటాం. వరిగడ్డి ఉదయం ఏమో వరిగడ్డి వేస్తాం, నైట్ ఏమో పచ్చిగడ్డి వేస్తాం.
కట్ చేసేస్తారా?
ఇది చాప్ కట్టర్ అన్న, త్రీ హెచ్పి సింగిల్ పీస్. పట్టేసి కుట్టి కొట్టి పోసేస్తాం.
ఎంత అయింది దీనికి?
దీనికి ఇరవై ఎనిమిది వేలు అన్న.
ఇరవై ఎనిమిది వేలు. దీంతో కట్ చేసి పోస్తారు.
అవును.
రోజుకి ఎన్నిసార్లు వేస్తావు?
ఉదయం వరిగడ్డి రెండు సార్లు వేస్తాం, ఉదయం మధ్యాహ్నం, సాయంత్రం పచ్చిగడ్డి.
ఒకటేసారి వేస్తారు. ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఇది ఎకరం పెట్టినాం అన్న, ఎకరం
ఎన్ని ఆవులకు? ఎకరం గడ్డి సరిపోతుందా?
ఇప్పుడైతే సరిపోతుంది.
ఆవులకు అన్నిటికి గూనలే వేసిరు కదా.
అవునన్నా, అది గడ్డేస్తే కింద వేసి పోయలేం కదా, మిషన్ కూడా పట్టి ఒక పూట ఇటు సైడ్ ఒక పూట అటు సైడ్ కట్టేస్తాం. అందులో గడ్డేస్తే అవి తిని అక్కడనే ఉంటాయి, కొంచెం నీట్గా ఉంటుంది.
గాడి లేదని గూనలేసి వేస్తారు.
అవును అవును.
ఆవుల ఇడిసి మేపుతారా?
ఇడిచి మేపుతామన్న. ఇటు బీట్లకాయ కట్టేస్తాం, తాళ్ళు పెట్టి పగ్గాలు పెట్టి కట్టేస్తాం.
ఉమ్, ఉమ్,
వర్షాకాలం వస్తే ఒక ఉదయం పాలు పిండంగానే ఆరు గంటల నుంచి తొమ్మిది పది గంటల వరకు కడిగి కట్టేసి కడిగి లోపల కట్టేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం గడ్డేసి మళ్ళీ సాయంత్రం యథావిధిగా రెండు చల్లబడంగానే కొంచెం ఎండ తగ్గంగానే మళ్ళీ వీటిలో కట్టేసి మళ్ళీ పాల టైంకి కొట్టుకొచ్చి నీళ్ళు ఆపి దాన పెట్టి పాలు పిండుతాం.
ఉమ్. ఇప్పుడు
ఇప్పుడు ఎండాకాలం వస్తే దొడ్లోనే ఉంటాయి అన్న.
ఏడువారు ఎండాకాలం వస్తే రోజుకి ఎన్నిసార్లు కడుగుతారు ఆవుల?
ఎండాకాలం వస్తే రెండు సార్లు కడతాం, ఉదయం సాయంత్రం.
ఉమ్,
ఇది వానాకాలం వస్తే ఇక రెండు రోజులకు ఒకసారి, కొంచెం ఇక వాటి వాతావరణాన్ని బట్టి కడుతుంటాం.
ఉమ్, ఉమ్మ్. వాతావరణాన్ని బట్టి వానాకాలం అయితే ఒక రోజు, రోజుకు ఒకసారి, ఎండాకాలం అయితే రెండు రోజులు కడతారు. ఇక్కడ ఫ్యాన్లు ఫిట్ చేసిర్రు కదా, దేనికి?
రెండు రెండు సార్లు. అవునన్న. ఈ ఉదయం పూట నైట్ ఉదయం పొద్దుగాల వస్తుంటాం కదా ఐదు గంటలకు నాలుగు గంటలకు.
ఉమ్,
అప్పుడు వచ్చినప్పుడు దోమలకు ఇబ్బంది కావడం, అవి పడుకోకపోవడం, వాటికి రెస్ట్ అనేది దొరకట్లేదు.
ఉమ్,
ఆ దోమలు కరిచి సగ వచ్చిన దాకా నిలబడుతాయి, మేత తిని నిలబడడం. ఇక ఇక వాటికి అనేది రెస్ట్ అనేది దొరకలేదు, పాలు తక్కువ అవుతున్నట్లయితే.
ఉమ్మ్. ఆహా.
ఈ ఫ్యాన్లు పెట్టిన కాంచి జర ఆవులకు రెస్ట్ అనేది దొరుకుతుంది. ఇప్పుడు మేత మేసే టైంలో ఇప్పుడు ఉదయం పూట నిద్రపోతున్నాయి.
ఉమ్మ్. ఫ్యాన్లు వేయడం వల్ల దోమలు పోయి మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాయి.
నైట్ జర కొంచెం దోమలు కూడా రాకుండా ఇబ్బంది లేకుండా వాటికి వాటి కోసం అని ఫ్యాన్లు ఫిట్ చేసి.
ఉమ్మ్. ఉమ్మ్. ఇప్పుడు రెండు సంవత్సరాలు కలిసి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి తెస్తా అంటారు కదా, ఇప్పుడు అన్ని ఆవులకు ఎంత అయింది పెట్టుబడి?
అవునన్న. అన్ని ఆవులకు కలిపి ఇప్పుడు దాకా ఆరు ఆరు లక్షల వరకు అయిందన్న.
ఆరు లక్షల వరకు. షెడ్ ఎంత వేసుకోరు? రెండు షెడ్లు కలిపి మొత్తం ఎనిమిది మొత్తం ఎనిమిది లక్షల యాభై వేల వరకు పెట్టుబడి పెట్టారు.
ఇది రెండు లక్షల యాభై వేలు దాకా అయిందన్న, షెడ్డుకు కరెంటుకు.
మరి ఎట్లా అనిపిస్తుంది మీకు ఇంత పెట్టుబడి పెట్టారు కదా?
అంటే పెట్టుబడి పెట్టినాం కాబట్టి జర మంచిగా ఉంది ప్రాఫిట్. కానీ అప్పులు తెచ్చి పెట్టుకోవద్దు, మన చేతిలో పైసలు ఉంటే పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పైసలు అవపడితే చేసినా కానీ కష్టం అనేది వృధా కాదు.
ఉమ్.
నాలుగు రూపాయలు అవపడితే నాలుగు రూపాయలు వెనకేసుకోవచ్చు.
ఉమ్.
కానీ మన మధ్యతరగతి కుటుంబాలలో ఏముంటుంది, అన్ని పైసలు రావాలంటే రావు, అప్పులు తెచ్చి పెట్టుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. మీరు అప్పులు తెచ్చే పెట్టిరా?
సగం అప్పులు తెచ్చుకున్నాం, సగం మన చేతుల నుంచి
ఉహు. ఉహు. డైరీ చేయాలా, డెవలప్ చేయాలనేది ఒకటి పెంచుకుంటూ వస్తారు అప్పు తెచ్చి.
అప్పు తేవాల్సింది అంతేనా.
ఆహా. ఇప్పుడు అప్- అప్పు ఏంది ఏది కాదు, అప్పు లేకుండా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అంటారు.
అప్పు తేంది ఏది కాదు. ఇక వేరే పని ఆధారపడకుండా ఇది ఒకటే చేసుకోవాలంటే పెంచుకుంటేనే ఒకటి దానికి చేసినా అంతే సాకిరి, పదింటికి చేసినా అంతే సాకిరి.
ఉమ్. అవును.
మా అంటే ఒక గంటల ఒక సమయం ఎక్కువసేపు పడుతుండొచ్చు.
ఉహు.
పైసా అయితే పెరుగుతుంది, టైం పెరుగుతుంది, పనికి తగ్గట్టు పైసా కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు ఏమేం చేస్తారు? ఆవుల దగ్గర చేసే పనులు ఏంది?
ఉదయం నాలుగున్నర ఐదు గంటలకు వస్తామన్న, పాలు పిండుతాం.
ఉమ్. ఉమ్.
పాలు పిండేసి దాన పెట్టేసి పోయి పాలు పోసి మళ్ళీ వచ్చి పిండ తీసేసి మళ్ళీ గడ్డేసి వెళ్ళిపోతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక మళ్ళీ పన్నెండు గంటలకు అట్లా వస్తాం.
ఉమ్. ఉమ్.
నీ నీళ్ళు ఆపుతాం, కడిగేది ఉంటే కడుగుతాం, మళ్ళీ కట్టేసి మళ్ళీ యథావిధిగా గడ్డేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
గడ్డేసి మళ్ళీ నాలుగు గంటలకు వస్తాం.
ఉమ్.
నాలుగు గంటలకు వచ్చి సొప్ప కోసి దాన పెట్టి పాలు పిండేసి కుట్టి కొట్టి పోసేసి మళ్ళీ వెళ్ళిపోతాం.
ఉమ్. ఇదో. మీరే చేసుకుంటారు.
మేమే చేసుకుంటాం.
ఉహు. ఈ పాల మిషన్ ఎంతకు తెచ్చిర్రు?
అది ముప్పై వేలు అయిందన్న.
ఉమ్, అన్నింటిని మిషన్ తోటే వింటారా?
అంటే ఇలా ఒక చిన్నవి ఉన్నాయి కదా, కొంచెం ఎగురుతాయి అవి, మిషన్ పెడితే ఇయ్యవు.
ఉమ్.
వాటిని చేతితోటి రెండే ఉన్నాయి, అవి చేతితోటి వింటాం, మిగిలినవన్నీ మీ మిషన్ తోటే వింటాం.
ఉహు. రెండింటిని చేతితోటి వింటారు, కత్తి మీద మాత్రం మిషన్ తోటే. మిషన్ తోటి జర మంచిగా ఉంటుందా?
ఇక మిషన్ తోటి అంటే పాలు కూడా బాగానే ఇస్తాయి, నిలబడతాయి ఆవులు.
ఉమ్.
మన చేతితోటి వింటేనేమో జర కురుపులు లెక్క అవ్వడం, గూర్లు గుచ్చుకొని రొమ్ము పగుళ్ళు రావడం ఇట్లా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఆవులకు మధ్యలో ఏ అన్ని మంచిగానే ఉంటాయా, ఏమైనా వస్తాయా?
ఇక వర్షాకాలం వస్తే జర బురదలో కూడా వండితే పొదుగు ఆపులు వస్తాయి, దోమలు కూడా కరిచి జర హెల్తీగా ఉండవు, చూసి ట్రీట్మెంట్ చేసుకోవాలి.
వైరస్ ఏమైనా? ఉమ్. ఉమ్. ఉహు.
ఎక్కువైతే ఇలా రోగాలు కూడా ఏం రావు, కానీ పొదుగాపులే పొదుగాపులే ఎక్కువ వచ్చినాయి.
మీకు ఏమేమి వచ్చినాయి? పొడుగు వచ్చినాయి. అంటే ట్రీట్మెంట్ చేస్తే కూడా తగ్గిపోతుందా?
నేనే చేసుకుంటాం.
ఇంకేమైనా వచ్చినాయా మీకు?
ఇక వేరే ఏం రాలేదన్న.
ఏం ఇబ్బంది ఏమి రాలే, అంత మంచిగానే. పూటకు ఇరవై, రోజుకు నలభై లీటర్లు అవుతుంది అంటారు కదా, మరి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత వస్తుంది మీకు?
ఖర్చు అంటే మినిమం దానికైతే ఓ నెలకు పదిహేను వేలు దాకా అవుతుంది,
ఉమ్. మరి మీకు ఎంత వస్తుంది?
ముప్పై ఐదు నలభై దాకా వస్తుంది.
ముప్పై ఐదు నలభై వేల వరకు మిగులుతున్నాయి మీకు. ఇప్పుడు ఎప్పుడు ఇంతేనా ఇస్తాయా, ఎక్కువ తక్కువ అవుతుంటాయా?
ఇక కాలాన్ని బట్టి అవుతుంటాయి. ఒక ఎండలు ముదిరినాయి అనుకో పాలు తక్కువ అవుతుంటాయి.
ఉమ్. ఇంకా ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఇచ్చినాయా ఫస్ట్ ఏమన్నా?
స్టార్టింగ్లో పూటకు నలభై లీటర్లు కూడా పోసిన.
పూటకు నలభై లీటర్లు. అప్పుడు ఎంత వచ్చినాయి పూటకు నలభై లీటర్లు వస్తే?
అప్పుడు పది రోజులకు అప్పుడు వేరే కంపెనీలో పోసేది, ప్రైవేట్ జెర్సీ కంపెనీ అని ఉండే, అందులో పోసేది.
ఉమ్.
పది రోజులకి ఇరవై వేలు దాకా వచ్చేది, నెలకు అరవై వేలు దాకా వచ్చేది అప్పుడు.
ఉహు. నెలకు అరవై వేలు వచ్చేది.
ఇవి ఇంకా ఆవులు ఇప్పుడు ఇయ్యవు కదా, కొంచెం ముదురుతా ఉంటే పాలు తక్కువ కావడం, అవి ఏదోకి వస్తే పాలు తక్కువ అవుతాయి, కట్టించినాం అనుకో పాలు తక్కువ అవుతుంటాయి.
ఉమ్. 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 ఇప్పుడు ఎన్ని ఇస్తున్నాయి ప్రస్తుతానికి?
ఇప్పుడు నాలుగు ఇస్తున్నాయి.
నాలుగు ఇస్తున్నాయి, నాలుగు ఎండిపోయినాయా? నాలుగు ఇట్లతోటి నలభై లీటర్లు అయింది.
అంటే ఒకటి చిలక ఉంది, మూడేమో ఇవి. ఈ ఇల్లు కూడా మూడు మూడు నాలుగు చిన్నవి ఉన్నాయి, మూడు మూడు పెద్దవి ఉన్నాయి.
ఉహు. ఉమ్.
అప్పుడు స్టార్టింగ్లో తెచ్చినవి ఉన్నాయి నాలుగు.
ఉమ్. ఉహు. ఎట్లుంది డైరీ చేసుకుంటే మీకు?
ఇక వేరే పని పోకుండా ఇది ఇది ఒకటే మనం చేసుకోవడం,
ఉహు. వేరే పని పోకుండా ఇది చేసుకుంటే మంచిగా ఉంటుందా?
ఎవరి మీద ఆధారపడకపోవడం, మన పని ఏదో మనం చేసుకుని మనం ఇంటికాడ ఉండడం,
ఉమ్. ఉహు. డైరీ చేసుకోవడం వల్ల మంచిగానే ఉంది, వేరే కాడికి ఏడికి పనికి పోకుండా అంటారు.
నా ఎవరి చేతి కింద పోకుండా, పైసల ఇబ్బంది కాకుండా మన పని ఏదో మన పని అంతే.
ఉమ్. ఉమ్. మన పని మనం చేసుకున్నట్టు ఉంటుంది అన్నట్టు. మన రైతులు డైరీ కొత్తగా పెట్టాలనుకుంటే ఎట్లుంది అంటారు మీరు?
తెలియని వాళ్ళైతే స్టార్టింగ్ తెచ్చుకుంటే ఒక ఒకటి రెండు తెచ్చుకొని ఒక ఆరు నెలలు ఒక వన్ ఇయర్ వరకు ఇది వాటి గురించి తెలుసుకొని చేస్తే లాభాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
తెలియకుండా డైరెక్ట్ నేను పది ఆవులు తెచ్చి చేస్తా, ఐదు ఆరు పెట్టుకుంటా అంటే నష్టపోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఒకసారి తెచ్చుకుంటే తెలియకపోతే నష్టపోతారు.
అవును,
ఉహు.
నష్టపోవడం అంటే ఊక పద్దానికి ఎదకెప్పుడు వస్తుందో తెలియదు, దాన ఎట్లా పెట్టాలో తెలియదు, కడగడం, వాటి మేత వేయడం, ఇవేవి తెలియకపోతే ఆవు బలహీనమై చనిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉహుం.
అవి ఏంది నీడకు ఉండాలి, కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి వాటి గురించి.
ఉమ్. నల్లవెల్లి స్వామి గారు డైరీ బాగుందని అంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అన్న.
Thank you.